అయిపోయాయి, స్కిట్లు అయిపోయాయి, డాన్స్ అయిపోయింది. డాన్స్ అయిపోయిన తర్వాత ఇక డీజే ఒకసారి మీరు వినండి, వినాలి, తెలుసుకోవాలి. చప్పట్లు కొట్టద్దు, జస్ట్ వినండి. ఏం పాట ఇది? డీజే స్టార్ట్ అయింది. దేవుని పాటలోనికి డీజే సాంగ్లతో ఆరాధన రాదు. వాటి వలన సంఘం క్రమం తప్పుతుంది. డాన్స్ వేస్తుంటే వెనక నుండి వీలలేస్తున్నారు. ఈ సంఘాన్ని దేవుడు వెలపెట్టుకున్నాడు. తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఇది. ఎవడి అబ్బ సొమ్ము కాదది. యేసు 2020 సంవత్సరాల క్రితం ఈ లోకానికి నరవతారిగా వచ్చి ఆయన సిలువలో రక్తం చిందించి ప్రాణం పెట్టి అంధకార సంబంధమైన అధికారంలో నుండి, చీకట్లో నుండి మనల్ని ఈ యొక్క సంఘములో చేర్చడానికి ఆయన రక్తం పెట్టి కొన్నాడు. అలాంటి ప్లాట్ఫారం మీద మనం ఎలా దేవుణ్ణి స్తుతించాలి, అలాంటి ప్లాట్ఫారం మీద ఎలా దేవుణ్ణి ఆరాధించాలో మనమందరం కూడా చాలా నేర్చుకోవాలి.